మైనార్టీ మినిస్టర్ కావచ్చు, లోకల్ కమలాపురం నియోజకవర్గంలో ఇది జరుగుతుంది కాబట్టి.
క్వాలిటీ చూడండి, ఇంకా పెరిగింది ఈ మధ్య.
బస్సులు అరే గాజులు చెప్పాను, గాజులు కాదు.
ఆడ చెప్తున్నా నాగే సార్.
आप लोग को तो बात करते।
మరి ఎంతో పవిత్రంగా మన మైనార్టీ సోదరులందరూ మరి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి సుమారుగా 5 లక్షల మందితో ఇజ్తెమా కార్యక్రమము మరి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గంలో ఏపీఐఐసీ ల్యాండ్ 350 ఎకరాల్లో 3 రోజులు ఘనంగా జరుపుకుంటున్నాం. మరి 23, 24, 25 తారీఖుల్లో జరుపుకున్న ఇజ్తెమా కార్యక్రమం ఏ విధంగా జరగాలి, వారికి కావాల్సిన మరి కమిటీ ఈ సభ్యులతోనూ, అదేవిధంగా మరి గతంలో కూడా మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, స్థానిక శాసనసభ్యులు, మరి లోకల్ లీడర్సు, మరి కమిటీ వాళ్ళు కూడా మరి మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారితో కూడా గతంలో కూడా 2-3 రివ్యూ మీటింగులు కూడా జరిగాయి. మరి వారి కోరిక మేరకు ఈ 350 ఎకరాలలో ఎలాంటి ఇబ్బంది వచ్చిన మైనార్టీ సోదరులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. బాగా వారికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయండి. సుమారుగా 2 కోట్ల రూపాయలతో మరి గతంలో ఎప్పుడూ మరి ఇజ్తెమా కార్యక్రమానికి ప్రభుత్వం తరఫున 2 కోట్ల రూపాయలు గత 5-7 సంవత్సరాలుగా అయితే లేదు. ఇప్పుడు 2 కోట్ల రూపాయలతో మరి ఇక్కడ కావాల్సిన వసతులు కూడా అన్ని ఏర్పాటు చేశామనే విషయం కూడా తెలియజేస్తూ మరి కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఏదైతే దగ్గరుండి ఇక్కడ పరిశీలించారు. మరి ఇక్కడ కావాల్సిన వసతులు రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మెడికల్ క్యాంపులు కావచ్చు, రేపటి నుంచి 350 మంది శానిటేషన్ వర్కర్సు, మరి 125 kV 4 20 ట్రాన్స్ఫార్మర్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేయమనేది. మరి కమిటీ వారు కోరినట్లుగానే 50 సర్వీస్ బస్సులు, అదనంగా 50 బస్సులు నడపాలి రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టేషన్ల దగ్గర, చుట్టుపక్కల పల్లెల దగ్గర నుంచి. ఎస్పీ గారు సుమారుగా 350 మంది పోలీస్ సిబ్బంది కూడా ఇక్కడ పెట్టారు. మరి ఎస్పీ గారు అదనంగా ఒక డిఎస్పీని, మరి రెవెన్యూ తరఫున కూడా ఆర్డీఓ గారు కూడా స్పెషల్ ఆఫీసర్స్గా ఇక్కడ ఆర్డీఓ గారును, అదేవిధంగా మరి డిఎస్పీ గారు కూడా ఉంటారు, అధికారులు అందరూ ఉన్నాం. ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ ప్రోగ్రాంని విజయవంతం చేస్తామనే విషయం కూడా తెలియజేస్తూ మైనది. కాబట్టి ఖచ్చితంగా మైనార్టీ సోదరులందరినీ కోరుకునేది ఒకటే, మైనార్టీలను ఆదరించే ప్రభుత్వం, గౌరవించే ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం అన్న విషయం కూడా తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారు ఇప్పటికి ఏం రివ్యూ చేశారు, ఉదయం కూడా కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడుతూ మరి ఇస్తమాకు కావాల్సిన కార్యక్రమం మమ్మల్ని అందరినీ కాన్ఫరెన్స్ కాల్లో తీసుకున్నారు. కలెక్టర్ గారిని, మినిస్టర్ గారిని, మరి ఎస్పీ గారిని అందరినీ కాన్ఫరెన్స్లో తీసుకొని ఎలాంటి ఇబ్బంది కలగకుండా వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ మీరు దగ్గరుండి చేయాలి అన్న ఆదేశించారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మైనార్టీ సోదరులు మరొక్కసారి మీకు అందరికీ ధన్యవాదాలు కూడా తెలియజేస్తాను.